అందరికీ నమస్కారం. ఈరోజు మనం త్వరలో స్టార్ట్ కాబోతున్న బిగ్ బాస్ 8 గురించి మాట్లాడుకుందాం. దీని గురించి మాట్లాడే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో వరల్డ్ వైడ్ సెన్సేషన్ సృష్టించిన ప్రోగ్రామ్, ఇండియాలో కూడా సూపర్ డూపర్ హిట్ అయిన ప్రోగ్రామ్, తెలుగులో కూడా మంచి సక్సెస్ అయిన ప్రోగ్రామ్. ఒక సీజన్ 6 తప్ప మిగతా అన్నీ ఆల్మోస్ట్ సక్సెస్. అందులో సీజన్ 1 అయితే కనుక, బిగ్ బాస్ సీజన్ 1 అయితే కనుక అసలు సూపర్ డూపర్ సక్సెస్. ఎందుకంటే అప్పుడు ఆ సీజన్లో అందరూ ఒక స్థాయి ఉన్న ఆర్టిస్టులు అందరూ పార్టిసిపేట్ చేశారు. సినిమాల్లో పనిచేసేవాళ్ళు, ఎక్కువగా సినిమాల్లో ఉన్నవాళ్ళు, కొద్దిగా కాంట్రవర్సీల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు అందులో ఉండడమే కాకుండా వాళ్ళు అందులో ఉన్న టైంలో ఈ డ్రగ్స్ విషయం వచ్చింది. ఆ డ్రగ్స్ విషయం కేసులో కూడా ఇందులో కొంతమంది ఆల్రెడీ హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో ఉన్నవాళ్ళు దాంట్లో వచ్చేసరికి దాంట్లో కొంతమందిని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించి దానికి అటెండ్ అయ్యి మళ్ళీ రావడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగినాయి కాబట్టి అప్పుడంతా కూడా పెద్ద సెన్సేషన్ అప్పుడంతా. సో అప్పటి నుంచి కూడా మొదలు పెడితే ఎప్పటికప్పుడు బిగ్ బాస్ అనేది చాలా సక్సెస్ అవుతుంది. కానీ ఎప్పటికప్పుడు వివాదాస్పదమే అవుతుంది. విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు పరిధులు దాటుతూనే ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో ఈ బిగ్ బాస్ 8 ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న బిగ్ బాస్, యూత్ అంతా కూడా ఎదురు చూస్తున్న బిగ్ బాస్ 8 ఏదైతే ఉందో అది సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇంకా కొంతమంది ఏమో అసలు ఆగస్టులోనే లాస్ట్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ స్టార్ట్ అవ్వచ్చు అని అంటున్నారు. సో దీని మీద ఇంకా డేట్ వాళ్ళు అనౌన్స్ చేయలేదు. బట్ సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ చేస్తారనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సమాచారం. అందులో ఎవరెవరు వస్తారు ఏంటి అనేది కూడా ఇంకా టీం అనౌన్స్ చేయవలసి ఉంది. అందులో పార్టిసిపెంట్స్ ఎవరనేది అనౌన్స్ చేయాల్సి ఉంది. బట్ ఎవరెవరు ఈసారి ఎవరెవరు వస్తారు అనే దానికన్నా కూడా ఈసారి ఫార్మేట్ అనేది అన్స్టాపబుల్ అంటున్నారు. అన్స్టాపబుల్ అంటే ఏంటి? స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ని వారాలు అని పెట్టుకోకుండా, ఇంతకుముందు అయితే 105 రోజులు వచ్చేలాగా ప్లాన్ చేసేవాళ్ళు దాన్ని, ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ చిల్లర వచ్చేలాగా. కానీ ఈసారి ఈ ఫార్మేట్ అనేది 4 మంత్స్ దాకా కూడా వెళ్ళొచ్చు అనేది ఇప్పుడు వినిపిస్తున్నమాట. సో ఫైనల్గా ఏం చేస్తారనేది తెలియదు. అందులో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు అన్న దాని మీద కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. చాలామందిని పిలుస్తున్నారు, వాళ్ళతో ఇంటర్వ్యూలు చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. కానీ ఇందులో ఎంతమందిని ఫైనల్ చేస్తారు, ఇంకా ఎంతమంది రావాలనుకుంటున్న వాళ్ళు అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో బిగ్ బాస్ కావాలని కోరుకుంటున్న వాళ్ళు, అంటే ఇందులో బిగ్ బాస్లో కనుక పార్టిసిపేట్ చేస్తే ఈ బిగ్ బాస్ షో అనేది హైలైట్ అవుతుంది. అంటే వివాదాస్పదంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టాలని బిగ్ బాస్ ట్రై చేస్తూ ఉంటాడు. But at the same time మనకు కూడా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయాలని చాలామంది అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళందరూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయాలని బిగ్ బాసే అనుకున్న వాళ్ళు కొంతమందిని వాళ్ళని కాంటాక్ట్ అయినా కూడా కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే సమస్య ఏంటంటే బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత అప్పటిదాకా ఉన్న ఏదైతే వాళ్ళకు ఉన్న ఇమేజ్ ఉందో అది కూడా పోయే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడుతుంది అందులోకి వెళ్ళిన తర్వాత. ఇప్పటిదాకా ఒక ఇమేజ్ని బిల్డప్ చేసుకుని ఒక టీవీలోనో ఇంకో దగ్గర ఒక ఇమేజ్ని బిల్డప్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎలాగ సినిమా వాళ్ళు రావట్లేదు అనుకోండి, సో ఆ టీవీల్లోనూ అక్కడ యూట్యూబ్లోనూ పనిచేసే వాళ్ళే రావాలి ఇప్పుడు. సో ఈ మాత్రం ఇమేజ్ తెచ్చుకున్న వాళ్ళు కొంచెం జనంలో రోజు పాపులారిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడింది అనుకోండి, చిచ్చి ఈయన మనం ఇన్నాళ్ళు పెద్ద స్టార్ అనుకున్నది, ఈ టీవీ స్టార్ అనుకున్నది, లేదంటే యూట్యూబ్ స్టార్ అనుకున్నది వీడినే, వీడి క్యారెక్టర్ ఇదే అన్న స్థాయికి పడిపోయే అవకాశం ఉంది. సో అందువల్ల కొంతమంది పార్టిసిపేట్ చేయకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ మీద వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళు పార్టిసిపేట్ చేయకపోవచ్చు. అట్లా కొంతమంది బిగ్ బాస్ కావాలనుకున్నా కూడా రారు. అంటే ఇప్పుడు బిగ్ బాస్లోకి ఈ ఒక వాళ్ళే చెప్తున్నారు, రకరకాల మంది చెప్తున్నారు అనుకోండి, సరే వాళ్ళ విషయం పక్కన పెడితే కొంతమంది ఏంటంటే బిగ్ బాస్కి వెళ్తే మనం ఫేమస్ అవుతాము అనేది చాలామందికి ఉంటుంది. సో దానికోసం అని చెప్పి బిగ్ బాస్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, దానికి రకరకాల మార్గాల్లో వెళ్తారు. వీళ్ళల్లో ఎవరు వస్తారు, ఇంకా పేర్లన్నీ నలుగుతున్నాయి కానీ చాలా, అంటే యూట్యూబ్లో చాలా పేర్లు వస్తున్నాయి, వీళ్ళని వాళ్ళని వస్తున్నాయి, కానీ ఏది ఫైనల్ కాలా ఇంకా. సో వన్స్ ఫైనల్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీని మీద మాట్లాడచ్చు. బట్ ఏంటంటే హోస్ట్ అనేది నాగార్జున అనేది ఫిక్స్, అందులో ఏం డౌట్ అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రోమోలు కూడా వచ్చేసినాయి కాబట్టి నాగార్జున హోస్ట్ అనేది ఫిక్స్. కానీ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ నాగార్జున హోస్ట్ మాత్రమే కాకుండా ఎవరైతే ఎలిమినేట్ అయిపోతారో ఎలిమినేట్ అయిపోయింది బయటకు వచ్చిన వాళ్ళని ఇంటర్వ్యూ చేసేదానికి శివాజీని అడుగుతున్నారు అని అంటున్నారు. మరి శివాజీ వస్తాడా రాడా చూడాలి, ఎందుకంటే లాస్ట్ టైం బిగ్ బాస్లో చాలా బాగా చేశాడు అతను. ఒరిజినల్గా బయట కొంచెం చెడ్డ పేరు వచ్చిన వాడు మంచి పేరులోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది అతని పరిస్థితి. ఒరిజినల్గా ఆల్రెడీ సినిమాల్లో అవి ఏమీ లేక అసలు సినిమాల గురించి వాళ్ళు ఎవరో పలకరించే డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ లేని పరిస్థితి నుంచి మళ్ళీ సినిమాల్లో చేసే పరిస్థితి, టీవీలో మళ్ళీ షోల్లోకి వచ్చే పరిస్థితి శివాజీకి వచ్చింది. సో ఇప్పుడు ఆ శివాజీని తర్వాత ఎవరైతే ఆ షో నుంచి బయటకు వస్తారో వాళ్ళందరినీ ఇంటర్వ్యూలు చేయడానికి వాటికి శివాజీని అడుగుతున్నారని తెలిసింది. మరి శివాజీ వస్తాడా రాడా ఇది కూడా చూడాలి. సో ఇవన్నీ ఒక పక్కనైతే ఇందులో విశృంఖలత పెరిగిపోయే అవకాశం ఇప్పుడు కనబడుతుంది. ఎందుకంటే హిందీ బిగ్ బాస్ చూస్తే చాలా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి, మన దగ్గర కన్నా కూడా చాలా ఎక్కువ కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. హగ్గులు, ముద్దులు లాంటివి చాలా హద్దు మీరిపోయి అసలు ఆడమగ ఒకే బెడ్ మీద ఉండేలాంటి పరిస్థితులు కూడా హిందీ బిగ్ బాస్లో కనబడుతున్నాయి. సో అట్లాంటి పరిస్థితిని ఈ బిగ్ బాస్లో ఏమైనా తీసుకొస్తారా చూడాలి. ఇట్లాంటివన్నీ తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకత ఎదురవుతుంది. అసలు ఈ షోనే పెద్ద కాంట్రవర్సీ షో. నాలాంటి వాళ్ళమైతే ఖచ్చితంగా వ్యతిరేకించే షో. ఎందుకంటే ఒక దగ్గర అంటే రెండు దీంట్లో ఇది సైకలాజికల్గా మంచి షో, కానీ అట్ the same time ఆడవాళ్ళని మగవాళ్ళని ఒక రూమ్లో పెట్టేసి అక్కడి నుంచి కదలకుండా చేసేసి వాళ్ళకి వేరే ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా చేసి ఒకరితో ఒకళ్ళు ఉండేలాగా చేసినప్పుడు సహజంగా హద్దు మీరే అవకాశం ఉంటుంది. వయసులో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఆల్రెడీ గతంలో ఒక లవర్స్ ఉన్నా కూడా, లేదంటే ఫ్యామిలీస్ ఉన్నా కూడా, ఇంకోటి ఉన్నా కూడా, లేదంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా, వాళ్ళు పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఉన్నా కూడా, ఇట్లాంటివన్నీ ఏవి ఉన్నా కూడా ఒకే దగ్గర ఒక ఆడ మగ ఇద్దరు కలిసి ఉన్న సందర్భంలో ఇన్ జనరల్ కొంత వాళ్ళిద్దరి మధ్య కూడా కొంత జరిగే అవకాశం ఉంది, ఎమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటివన్నీ రకరకాలు ఉన్నాయి. సో ఇది ఒక రకంగా చాలా డేంజరస్ షో. దీనివల్ల సంసారాలు కూలిపోయే అవకాశం ఉంది, బయట ఏదైనా ప్రేమ వ్యవహారాలు లాంటివి ఉంటే అవన్నీ కూడా చెడిపోయే అవకాశం ఉంది. ఏం జరుగుతుంది ఈసారి చూడాలి. బట్ అందుకనే అది కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల విషయంలో పూర్తిగా వాటిని అసలు ఏమాత్రం పట్టించుకోకుండా విశృంఖలతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ కాంట్రవర్సీ కోసం ఈ షో ట్రై చేస్తుంది, ఈ షో నిర్వాహకులు ట్రై చేస్తున్నారు అనేది అతిపెద్ద ఆరోపణ. అసలు లాస్ట్ టైం చూస్తే నారాయణ గారు, సిపిఐ నారాయణ గారు లాంటి వాళ్ళు దీన్ని బాగా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అంతకు ముందు వ్యతిరేకించడం జరిగింది, మొన్న లాస్ట్ అప్పుడు కూడా చాలా నారాయణ గారు వ్యతిరేకించడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి కూడా అలాంటివి ఏమన్నా జరిగితే ఖచ్చితంగా వ్యతిరేకించే అవకాశం కూడా ఉంటుంది. ఇక నుంచి మన వైపు నుంచి బ్రహ్మాస్త్ర ఛానల్ నుంచి దీంట్లో ఈ బిగ్ బాస్ షోకి సంబంధించిన అప్డేట్స్ మాత్రమే కాకుండా ఏ మాత్రం వీళ్ళు పిచ్చి వేషాలు వేసిన అందులో కంటెస్టెంట్స్ కానీ, నాగార్జున కానీ, అంటే హోస్ట్ చేస్తున్న నాగార్జున కానీ, లేదంటే బిగ్ బాస్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రొవోక్ చేసే విధంగా, ఆడా మగాని ప్రొవోక్ చేసే విధంగా ఏమన్నా కాంపిటీషన్స్ లాంటివి పెడితే, గేమ్స్ లాంటివి పెడితే మాత్రం ఖచ్చితంగా తోలు తీసి ఎండగట్టడం జరుగుతుంది విమర్శల్లో. కాబట్టి ఈ రెండు కూడా జరుగుతాయి. వాళ్ళు రోజు వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారు, ఆటలు ఎంత బాగా ఆడుతున్నారు, లేదంటే ఎంత బాగా బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారుతో పాటు ఏమాత్రం సంస్కృతి సాంప్రదాయాలని అధిగమించినా కూడా ఖచ్చితంగా విమర్శించడం జరుగుతుంది. ఇవన్నీ రాబోయే రోజుల్లో మీరు చూస్తారు. అప్పటికప్పుడు బిగ్ బాస్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. బిగ్ బాస్ మీద బ్రహ్మాస్త్ర ట్రోలింగ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ట్రోలింగ్స్ అంటే విమర్శలే. ట్రోలింగ్స్ అంటే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడే మాటలు ఉండవు. విమర్శలు సంస్కృతి పరంగా, హిందూ సంస్కృతి పరంగా, భారతీయ సంస్కృతి పరంగా ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఖచ్చితంగా విమర్శించడం జరుగుతుంది. సో ఇవన్నీ రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. సో బిగ్ బాస్ అప్డేట్స్ కోసం బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి.